తెలంగాణలో యూరియా దొరకట్లేదు. అయితే దీనికి కారణం కేంద్ర ప్రభుత్వమే అంటూ రాష్ట్ర పెద్దలు విమర్శిస్తున్న రాష్ట్ర ప్రభుత్వమే అని బీజేపీ నేతలు కౌంటర్స్ వేస్తున్నా రైతు మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నాడు. మరి ఈ కష్టాలు తీరేదెప్పుడు? దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం. తెలంగాణలో భారీగా యూరియా కొరత నెలకొంది. గ్రామాల్లో స్పష్టంగా కనిపిస్తోంది యూరియా కొరత. రైతు కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తున్నారు అన్నదాతలు. పలు చోట్లయితే రోడ్ల మీద ధర్నాలు కూడా చేస్తున్నారు. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల్లో ధర్నాలు నిర్వహిస్తున్నారు. గత 2 రోజులుగా రైతులందరూ రోడ్లపైకొచ్చి క్యూ లైన్లలో చెప్పులు, వాళ్ళ ఆధార్ కార్డులు అక్కడ పెట్టి మరీ ధర్నాలు నిర్వహిస్తున్న దృశ్యాలు మనం చూసాం. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలో ధర్నాలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. పంట దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది అంటున్నారు రైతన్నలు. తెలంగాణలో యూరియా కొరత రైతును తీవ్ర ఆవేదనకు గురి చేస్తోంది. ఒకవైపేమో రైతు నాట్లు వేసుకుని పంట దిగుబడి పెరగడానికి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నాడు. మరొక వైపు షాపుల్లో ఎరువులు కరువైపోయాయి. ఇటు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు కావలసినంత యూరియాని ఎందుకు ఇవ్వలేకపోతున్నాయని ప్రశ్నిస్తున్నాయి ప్రతిపక్షాలు.